యూ సార్ ధైర్యం ఒక శబ్దం అయితే అది వారి గళం నిజాయితీ ఒక రూపం అయితే అది వారి వ్యక్తిత్వం పోరాటం ఒక రూపురేఖ అయితే అది ఆయన అడుగు శ్రీ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొన్నిదల పవన్ కళ్యాణ్ గారిని తమ అమూల్యమైన సందేశాన్ని అందించవలసిందిగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం తల్లి పండుగ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు రోడ్లు రహదారులు గత ప్రభుత్వంలో అన్నీ పాడైపోయి గుంతలు నడవలేని పరిస్థితులు బండ్లు నడపలేని పరిస్థితులు ఇలాంటి నేపథ్యంలో వారితో విసిగి వేసారిపోయి కూటమి ప్రభుత్వానికి మీరందరూ మద్దతుగా నిలబడినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ నా కృతజ్ఞత పల్లె పండుగ టూ పాయింట్ ఇది దాదాపు ఆరు వేల కోట్ల పైతోటి పనులు ప్రారంభిస్తూ ఉన్నాం కోనసీమ రావాలంటే భయం అంటే ఒక చాలాసార్లు చెప్తా ఉంటా కోనసీమకి ఈ మట్టిలో ఈ నేలలో అగ్లుంటుంది అంటే ఖనిజ నిక్షేపాలు ఎప్పుడు బ్లో జరుగుతూ ఉంటాయి ఈ తిండి తిన్న మీకు ఈ గాలి పీల్చిన మీకు ఎంత తెగింపు ఎంత పౌరుషం ఉంటుందో నేను బాగా అర్థం చేసుకున్నాను ఆడపిల్లలకు కూడా ఎంత తెగింపు ఉంటుంది ఇక్కడ దారి పొడుగునా వస్తూ ఉంటే అమ్మలు అక్కలు చెల్లెళ్ళు ఆడపడుచులు హారతులు ఇస్తూ పెద్దలు పిన్నలు యువత హారతులు ఇస్తూ ఉంటే చాలా ఆనందం చేస్తాం ఇంత ప్రేమకి నోచుకునే అర్హత నాకు ఉందా అనిపిస్తుంది ఒకసారి భగవంతుడి దీవెన మీ అందరి ఆశీస్సులు చల్లని ఆశీస్సులు మీరు నన్ను ఈ స్థానంలో కూర్చోబెట్టారు ఇందాక ఇందు శుభం మాట్లాడుకుందాం దారిలో వస్తూ ఉంటే శివాలయం ఇంకా పూర్తి కాలేదు ఆ శివాలయం పేరేంటేది తీసుకోవాలేవా సరే కోనవరం అంటే ఈరోజు ఎందుకు ప్రత్యేకించండి అంటే ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠీ సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పూర్వరం శివాలయం ఆగిపోయింది సుబ్రహ్మణ్య షష్ఠి రోజున మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తండ్రి అయిన పరమశివుడు ఆలయం ఆగిపోతే దాన్ని నిలవు వదిలేస్తూ ఉంటాను నేను మీకు మాటిస్తున్నాను అది గుర్తుచోకం టైమ్ లైన్ చెప్పడానికి నాకేముందంటే నాకు అది ఏ స్థాయిలో ఉందో తెలియట్లేదు అందుకని మీరందరూ సంసిద్ధంగా ఉంటే వచ్చే సుబ్రహ్మణ్యం వచ్చే సంవత్సరం లోపే దాన్ని మనం నేను కూడా కొంత నా వ్యక్తిగత నిధులు ఇస్తాను దానికి అలాగే అలాగే మన ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్తో మినిస ముఖ్య మన మంత్రి గారితో కూడా మాట్లాడి దానికి కావాల్సిన నిధుల్ని నేను సమకూర్చి మీకు పరమశివుడు ఆశీస్సులు ఉండేలాగా మనందరికీ ప్రయత్నం చేస్తాను ఏంటమ్మా మీ లెటర్స్ ఇవన్నీ సార్ లోపల ఇవన్నీ చదివి మీకు పంపిస్తాను అలాగే కోనసీమ జిల్లా మినీ గూడ్స్ యూనియన్ డ్రైవర్ సోదరులందరికీ కూడా జివో ట్వంటీ టూ థౌజండ్ ఏదో పెట్టారు కొత్తగా వచ్చిన జివో స్పాట్ కేసు స్పాట్ క్యాష్ అనేది మీరు చెప్తా ఉన్నా దీన్ని ఒకసారి అధికారులతో మాట్లాడి ఇలాంటి పిచ్చి పనులు చాలా చేశారు గ్రీన్ ట్యాక్స్ తగ్గించాం మనం అందుకని దీన్ని కూడా దీన్ని ఎలా కరెక్ట్ చేయాలి ఒకసారి అధికారులతో మాట్లాడి మీరు ఇబ్బంది పడకుండా దీని మీద ఒక ప్రయత్నం చేస్తాను అంతేగాని మీరు నన్ను రోడ్డు మీద ఆపేసి గొడవలు పెట్టుకోకుండా నాతో ఒకసారి ప్రేమ ఎక్కువ ఉన్న చూడటం ఏమైపోతుందో హక్కు వచ్చేస్తుంది సో ఆ హక్కుతో అంటే ముఖ్యంగా నేను పర్యటనలకు వచ్చినప్పుడు చూసే ప్రతి ఒక్కరికి వచ్చే ప్రతి ఒక్కరికి ప్రేమతో పలకరించే ప్రతి ఒక్కరికి కూడా నా విన్నప్పం నాకు సెక్యూరిటీ ఇబ్బందులు ఉన్నాయి నాకు సో ప్రతిసారి బయటికి రావాలంటే అది బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ అవటం వల్ల డోర్ చాలా ఉంటుంది అలాగే ఒకసారి రోడ్ల మీద నుంచి బయటకు వద్దామంటే కొన్నిసార్లు సెక్యూరిటీ సిబ్బంది అధికారులు కూడా మాకు ఇబ్బంది అవుతుందండి అంటే మీరు మన అభిమానులు కానీ మనల్ని ప్రేమించే జనసేన అభిమానులు కానీ ఎంత బలంగా ఉంటారంటే ప్రధానమంత్రి గారి ప్రధానమంత్రి గారి ఎస్పీజి గ్రూప్ కూడా ప్రధానమంత్రి భజ్ర భద్రతా వ్యవహారాలని పర్యవేక్షించే ఎస్పీజి వాళ్ళు కూడా నాకేం చెప్తారంటే మీ మీ వాళ్ళతో మేము పడలేము ప్రధానమంత్రి గారికి మేము ఏ పర్యటనకు తీసుకెళ్ళినా మేము కాశ్మీర్లో పర్యటన పెట్టుకున్నా మాకు బా బా ఇబ్బంది ఉండదు మాకు భయం ఉండదు కానీ మేము మీరున్న సభలకి రావాలి మీ జనంతో రావాలి అంటే మేము దాని మీ ఉత్సాహాన్ని ఎలా ఆపాలో తెలియట్లేదు మాకు మీరు అందరూ అంత మిలిటెంట్గా ఉంటారు అంటే ప్రేమ చూపించినా అలాగే ఉంటుంది మీరు రా లవ్ మీరు అలాగే మీరు గొడవ పెట్టుకున్నా కూడా అంతే గట్టిగా ఉండదు ఇంత గొడవ పెట్టుకుంటేనే కదా గత ప్రభుత్వంతో మనం పల్లె పండుగ టూ పాయింట్ ఓ కానీ మీరే లేకపోతే మీ ఉత్సాహమే లేకపోతే మీ తెగింపే లేకపోతే ఈరోజు